హాయ్, హలో, నమస్తే, welcome to Mega9 TV. నేను మీ జనని. సో నేను ఈరోజు ద్రాక్ష రీసెర్చ్ సెంటర్కి అయితే వచ్చేసాను అనమాట. మెహదీపట్నంలో ఉందన్నమాట. ఇక్కడ ద్రాక్ష తోటలో అయితే నేను ఉన్నా అనమాట. నా పక్కన చూడండి ఎంత మంచి ద్రాక్షలు ఉన్నాయి, అవన్నీ ఇలా తీసుకొని తినేయాలనిపిస్తుంది. అలా ఇక్కడ 54 వెరైటీస్ ఆఫ్ ద్రాక్షస్ అయితే మనకు అవైలబుల్గా ఉంటాయంట. పుల్లవి కానీ, లేదంటే స్వీట్వి కానీ, ఇలా బ్లాక్ గ్రేప్స్ కానీ, వైట్ గ్రేప్స్ కానీ, ఇలా చాలా రకాల గ్రేప్స్ అయితే మనకు ఉన్నాయి. ఒక 4-5 ఎకరాలలో ఈ ద్రాక్ష తోట అయితే ఉందన్నమాట. మరి ఇన్ని రకాల ద్రాక్షలు మనమైతే ఎప్పుడు చూసుండం, ఇలాంటి ప్లేస్లలోకి వచ్చినప్పుడే మనకు కనిపిస్తూ ఉంటాయి. నార్మల్గా మార్కెట్లో మనకు తెలిసింది బ్లాక్ గ్రేప్ ఒకటి, వైట్ అంటే గ్రీన్ గ్రేప్, అవి మాత్రం తెలుసు. మరి ఇన్ని రకాల వెరైటీస్ ఏమున్నాయి ఏంటి అనేది తెలుసుకుందాం. కానీ అంతవరకు మనం తోట ఏంటి ఎలా ఉంది ఒకసారి చూద్దాం, పదండి. ఇక్కడ కస్టమర్స్ వచ్చారనమాట. గ్రేప్స్ తీసుకొని, ఇందాక చెప్పాం కదా అక్కడ తూకం వేసుకొని తీసుకొని వెళ్తారు, మనకు నచ్చిన ద్రాక్ష పళ్ళు తీసుకొని కవర్లో వేసుకుంటారని. సో ఇక్కడ వాళ్ళు ఉన్నారు. హాయ్ అండి, నమస్తే.
హాయ్, నమస్తే.
ఎప్పటి నుంచి వస్తున్నారు ఇక్కడికి?
నేను 3 ఇయర్స్ నుంచి వస్తున్నానండి ఇక్కడికి.
ఓ 3 ఇయర్స్ నుంచి. ఓకే.
ఎవ్రీ ఇయర్ వస్తాను. సో ఈసారి మా పిల్లల్ని తీసుకొని వద్దాం అనుకున్నాను. అందుకే ఈరోజు స్కూల్ మరీ డుమ్మా కొట్టించి అయినా సరే <chuckles> తీసుకొని వచ్చాను.
<laughs> అవునవును,
సో ఇది కూడా తెలుసుకుంటారు వాళ్ళు, లైవ్గా చూస్తారు, ఎలా పండిస్తారు, ఎన్ని వెరైటీస్ ఉంటాయి.
తెలుసుకోవాలి. అవునవును.
సో బయట పండించే వాటికి వీటికి డిఫరెంట్ ఏంటంటే ఇది జస్ట్ రీసెర్చ్ పర్పస్ ఇక్కడ పిల్లలకు నేర్పించడానికి ఉంటుంది.
అవును.
సో మంచి పెంచుతారనే ఉద్దేశంతో ఈ బయటి పెస్టిసైడ్ ఎక్కువ వాడతారు, వీటిలో అయితే కొంచెం తక్కువ ఉంటుందనే ఉద్దేశంతోనే ఇక్కడ పిల్లల్ని కూడా తీసుకొని వచ్చాము.
అవునవును.
చాలా వెరైటీస్ కలెక్ట్ చేసుకున్నాము.
అవును, ఎన్ని వెరైటీస్ తీసుకున్నారు మీరు?
ఆల్మోస్ట్ ఒక 10 వెరైటీస్ ఉంటాయి.
ఓ, మీకు తెలిసిపోయింది అనుకుంటా ఇంకా ఇవి ద్రాక్ష, ఇవి వెరైటీ అని కదా?
సో చాలా ఉన్నాయి. తెలుసండి, కొంచెం నాకైతే తెలుసు.
ఓకే.
అంటే ఈసారి కూడా ఇప్పుడు లాస్ట్ టైం కూడా ఇవి రెడ్ వైన్ తయారు చేస్తారు కదా, సో ఇవే అనమాట.
అవునవును. ఓహో, ఇది రెడ్ వైన్ తయారు చేసేవా?
రెడ్ వైన్ తయారు చేస్తారు.
ఓకే ఓకే.
ఇంకా ముందుకెత్తే మా కంప్లీట్గా రెడ్ ఉన్నాయి ఇక బట్టలు పైన. <chuckles> సో పిల్లలు బాగా ఆడుకుంటున్నారు వీటితోటి.
అయ్యయ్యో. <laughs> ఆహా!
ఇంకో డైరెక్ట్ తింటున్నాం, అంటే కొంచెం డస్ట్ ఉంటుంది కాబట్టి వాటర్ బాటిల్ తెచ్చుకున్నాము.
ఆహా! తెచ్చుకున్నారు. అవును.
క్లీన్ చేసేసుకుని అప్పటిదప్పుడు చూసేసుకొని టేస్ట్ చూసిన తర్వాత మాకు నచ్చితేనే కట్ చేసి మా కవర్లో వేసుకుంటున్నాం.
ఓకే. ఓకే. ఎక్కడి నుంచి మీరు?
మేము కర్మన్ఘాట్ దిల్సుఖ్నగర్ నుంచి వచ్చామండి.
ఆహా! ఓకే. ఓ!
యాక్చువల్ మాది ప్రాపర్ నాగర్ కర్నూలు, బట్ మా పిల్లలు అక్కడ చదువుకుంటున్నారు.
ఆహాహా!
అక్కడ నుంచి ఈరోజు దీనికోసం స్పెషల్గా వచ్చాము.
ఆహా!
బట్ ప్రతి ఒక్కరు అంటే పిల్లలకైతే ఇలాంటివి అయితే చూపించాలి. మేజర్గా మనకు ద్రాక్ష తోటలు అనేవి చాలా తక్కువ ఉంటాయి, ఎక్కడో ఉంటాయి.
అవును. హ్మ్.
బట్ ఇక్కడ మనం తీసుకొస్తే పిల్లలు తెలుసుకుంటారు వాటి గురించి లైవ్గా.
హ్మ్.
సో కొంచెం మంచి ద్రాక్షలు తినొచ్చు ఇక్కడైతే.
హ్మ్. అవును.
గ్రేప్స్ అంటే నాకు చాలా ఇష్టం.
<chuckles>
ఇది యాడ్ చూసి వచ్చాం మేము. చాలా బాగున్నాయి ఇక్కడ. అంటే టేస్ట్ చూసి రకరకాలువి ఉన్నాయన్నీ. చిన్న గ్రీన్వి, తర్వాత రెడ్ కలర్వి, తర్వాత చిన్న చిన్న గ్రేప్స్ ఉన్నాయి, సీడ్లెస్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. మనం టేస్ట్ చూసుకుని మనం కట్ చేసుకోవడం అంటే వాళ్ళు వెయిట్ చేసి ఇస్తారు. సీడ్లెస్ ఉన్నది గ్రీన్ కూడా బాగుంది, రెడ్ చిన్నవి బాగున్నాయండి, స్వీట్గా ఉంది. కుంటూ వెళ్తున్నాము, ఇక్కడ బాగుంటే అప్పుడు కట్ చేసుకుందాము అన్నీ చూసిన తర్వాత అని చెప్పి అనుకుంటున్నాం.
సో చూసారు కదా, అంటే బయట నార్మల్గా నిజంగానే పెస్టిసైడ్స్ అనేవి వేసి మరి పంటలను ఎలాగైనా పండించాలని చెప్పి వాటికి కెమికల్స్ వేసి పెంచుతూ ఉంటారు. ఇక్కడ అలా కాకుండా రీసెర్చ్ సెంటర్ కాబట్టి నీట్గా చేస్తారనే నమ్మకంతో మేము ఇక్కడైతే కొనుక్కోవడానికి వస్తాము. ఇందాక అక్కడ చూసినవైతే రెడ్ వైన్ తయారు చేస్తారు కదా, ఆ ద్రాక్ష అంట ఇది అంతా. సో అలా ఇక్కడ చాలా రకాల వెరైటీస్ ఆఫ్ ద్రాక్షలు అయితే ఉన్నాయి. ఇక్కడ నార్మల్ మనం గ్రీన్ ద్రాక్ష అనుకుంటా, ఇది తినొచ్చు, కాకపోతే మొత్తం డస్ట్ ఉన్నట్టుంది. సో అందుకనే వాళ్ళు వాటర్ బాటిల్ చేతిలో పట్టుకొని మరి వచ్చారు. వాష్ చేసుకొని తినొచ్చు. పుల్లగా ఉంది. ఇది ఇందులో విత్తనాలు ఉన్నాయి. అంటే కొన్ని విత్తనాలు ఉండవు, కొన్ని విత్తనాలు ఉంటాయి. ఇవైతే విత్తనాలు ఉన్నాయి ఇందులో. మరి బ్లాక్ గ్రేప్ కూడా టేస్ట్ చేయాలి. బ్లాక్ గ్రేప్స్లో గ్రీన్ గ్రేప్స్లో స్వీట్ ఉంటుంది, అలాగే పులుపు ఉంటుంది అనమాట. ఇవైతే పుల్లగా ఉన్నాయి, స్వీట్గా లేదు. మరి ఎన్ని వెరైటీస్ ఆఫ్ గ్రేప్స్ ఉన్నాయి. ఇందాక రెడ్ కలర్ గ్రేప్స్ కూడా చూసాం, మరి అవి గ్రేప్స్ కూడా మనం ఒకసారి చూద్దాం, పదండి. సో ఇవి ఇందాక వాళ్ళు మాట్లాడినట్టు ఇవి రెడ్ వైన్ తయారు చేసే గ్రేప్స్ అనమాట. చూడండి ఒకసారి నా చేతు రెడ్గా అయిపోయింది అనమాట. ఇలా అంటే నిజంగా సేమ్ బ్లడ్ లాగానే ఉంది కదా. సో ఇది రెడ్ వైన్ గ్రేప్స్ అంట. ఎందుకంటే ప్రేమ అంటే అనుకుంటా ఆ సినిమాలో వాళ్ళు ఇలా తొక్కుతూ ఉంటారు కదా, అందులో వస్తుంది కదా రెడ్ వైన్. సో ఇదే అనమాట రెడ్ వైన్తో తయారు చేసేవన్నమాట. ఇంకా చిన్న చిన్న గ్రేప్స్ కూడా ఉన్నాయి ఇక్కడ, చిన్న గ్రేప్స్. ఇంకా ఇక్కడైతే మొత్తం ఒక రెయిన్బో కలర్ లాగా ఉంది చూడండి. మొత్తం ఇలా ఒకసారి గ్యాప్ లేకుండా, వాటికి కొంచెం గ్యాప్ గ్యాప్ ఉంది, కాకపోతే ఇవి అట్లా గ్యాప్ లేకుండా ఉన్నాయన్నమాట. పిల్లలు అయితే బాగా ఎంజాయ్ చేస్తారు. అంటే నిజంగా గ్రేప్స్ చూస్తాం కానీ అవి ఎలా పెరుగుతాయి చూడలే. ఇప్పుడు గ్రేప్స్ చెట్టు ఎలా ఉంటుందో కూడా చాలా మందికి తెలీదు. సో ఇది చూస్తే ఈ తీగలు ఉన్నాయా, ఇలా సేమ్ మనీ ప్లాంట్ ఎలా అయితే చుట్టుకుంటుందో కాకరకాయ ఇట్లాంటివి కొన్ని ఉంటాయి కదా, సో సేమ్ అట్లాగే ఇది మొత్తం ఇలా తీగలు తీగలు చుట్టుకొని ఉంటుంది. చెట్టు ఇక్కడే ఉంది కానీ అది తీగలుగా ఇలా మొత్తం ఉందన్నమాట. సో వాటి కోసమనే ఇవి కట్టారనమాట. ఈ తీగలు అనేవి కట్టి అవి అలా స్ప్రెడ్ అవ్వడానికి పెట్టారు. ఇవి చిన్నవి, మేబీ ఇవి స్వీట్గా ఉండొచ్చు. స్వీట్గా ఉన్నాయి, బాగుంది. ఇందాక అక్కడ చూసినేమో చాలా పులుపుగా ఉంది కదా, ఇది చూస్తేనే అర్థమైపోతుంది స్వీట్గా ఉన్నాయా లేదంటే పుల్లగా ఉన్నాయని. మంచి స్వీట్గా ఉన్నాయి. అటు సైడ్ పోదాం.
హాయ్ సార్, నమస్తే సార్.
నమస్కారం.
చాలా రకాల వెరైటీస్ ఆఫ్ గ్రేప్స్ ఉన్నాయి. అసలు అవి ఎన్ని రకాలు ఉన్నాయి ఏంటి అని మాకు కోసం ఒకసారి.
నా పేరు డాక్టర్ సురేష్ కుమార్ అండి. ఇక్కడ ద్రాక్ష పరిశోధనా స్థానంలో ప్రధాన శాస్త్రవేత్త మరియు హెడ్గా పనిచేస్తున్నాను. ఇక్కడ ద్రాక్ష పరిశోధనా స్థానం అనేది మనకు భారతదేశంలోనే మొట్టమొదటి పరిశోధనా స్థానంగా చెప్పుకోవచ్చు.
ఎస్ ఎస్.
ఇది 1960లో స్థాపించబడింది. 1960లో స్థాపించబడిన దగ్గర నుంచి కూడా ఇక్కడ ద్రాక్ష మీద వివిధ రకాల మీద పరిశోధనలు చేస్తున్నాము. ఇక మనకు ద్రాక్ష విషయానికి వస్తే తెలంగాణ రాష్ట్రం అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అనేది భారతదేశంలో మనకు మొట్టమొదటి రాష్ట్రంగా చెప్పుకోవచ్చు.
అవును.
ఏది మన 1950-60 దశకం నుంచి 2000 వరకు. ఇప్పుడు ప్రస్తుతానికి మన దగ్గర ఇక్కడ సాగు అనేది గణనీయంగా తగ్గిపోయింది.
అవును.
ముఖ్యంగా మనకు రంగారెడ్డి జిల్లాలో ఇప్పుడు అర్బనైజేషన్ వల్ల, అంటే ఇది మొత్తం ఉన్న ద్రాక్ష తోటల్ని తీసివేయటం మరియు పాపులేషన్ పెరగటం వల్ల, అర్బన్ ల్యాండ్స్ పెరగటం వల్ల తీసివేయటం జరిగింది.
అవును. అవును అవును.
ఇప్పుడు ముఖ్యంగా మహారాష్ట్ర, కర్ణాటకలో ఎక్కువగా సాగు చేస్తున్నారు.
సాగు చేస్తున్నాను.
ఇక ఇక్కడ ద్రాక్ష పరిశోధన స్థానంలో దాదాపు మా దగ్గర 65 రకాలు ఉన్నాయండి.
ఓ.
దీంట్లో 4 విభాగాలు, అంటే మనము ద్రాక్షలో మనం 4 విభాగాలుగా రకాల్ని విభజించుకోవచ్చు. ముఖ్యంగా మనకు టేబుల్ పర్పస్, టేబుల్ అంటే మనము ద్రాక్షని అలానే కడుక్కొని తినేసేయచ్చు.
ఓకే.
ఇంకా జ్యూస్ రకాలు, జ్యూస్ అంటే మనకు దీంట్లో జ్యూస్ శాతం అనేది అంటే రసం అనేది ఎక్కువగా ఉంటుంది. ఇంకా మూడో రకం వచ్చేసి వైన్ రకం, వైన్కి సంబంధించిన కొన్ని రకాలు కూడా ఉన్నాయి.
ఓకే.
ఇంకా నాలుగో రకము కిస్మిస్ రకాలు, అంటే వీటిని రెజిన్ వెరైటీస్ అంటారు.
అవును అవునవును.
రెజిన్ వెరైటీస్కి సంబంధించిన రకాలు కూడా ఉన్నాయి.
ఓకే.
దాదాపు ఈ 4 రకాలకు సంబంధించి 65 వెరైటీస్ ఇక్కడ మేము సాగులో ఉన్నదన్నమాట.
ఓ. సో నాతో పాటు కార్తిక్ గారు ఉన్నారు. ఇక్కడ ఆక్షన్కి ఎలా చేస్తారు అసలు?
ఎవ్రీ టైమ్ ఆక్షన్లో మేము సొంతం చేసుకుంటాం అన్నమాట.
ఓకే.
ఓకే,
ఎలా అది అంటే ఎలా చేస్తారు?
ఇది ఇయర్లీ వన్స్ ఆక్షన్ ఉంటుంది మేడం. ఇది రీసెర్చ్ స్టేషన్ ఉంది కదా, వీళ్ళు పండించి సర్టెన్ డేట్ ఉంటుంది, మనకు ఆన్లైన్లో ఇస్తారు. మేము ఇక్కడ వచ్చి ఓపెన్ ఆక్షన్లో మేము పాల్గొని దీన్ని సొంతం చేసుకుంటాం అన్నమాట.
ఎన్ని తీసుకుంటారు?
ఈ 4 బ్లాక్స్ ఉంటాయి మేడం.
4 బ్లాక్సా?
ఈసారి ఏంటంటే సపరేట్గా 5th black కూడా వచ్చింది, వీటికన్నా పెద్దది అది.
ఓకే.
అది నెక్స్ట్ వీక్ ఓపెన్ చేస్తాను అనమాట.
ఆహా! ఓకే. ఓకే.
కొంచెం స్వీట్నెస్ రాలేదు, ఒక 1 వీక్ తర్వాత ఓపెన్ అయిపోతుంది.
ఓకే. ఎలా అంటే ఇక్కడ ఎలా పండిస్తారు? ఎన్ని రకాల జాతులున్నాయి? అంటే వీటి పేర్లు?
65 వెరైటీస్ ఆఫ్ గ్రేప్స్ ఉంటాయి మేడం.
ఓకే.
నానా పర్పుల్ ఉంటుంది, ఫ్లేమ్ సీడ్లెస్ ఉంటుంది.
ఉంటున్నారు ఎన్ని సంవత్సరాల నుంచి?
మేము ఒక 6 ఇయర్స్ నుంచి పాల్గొంటున్నాం.
ఆహా!
రెగ్యులర్గా ఒక 5 ఇయర్స్ నుంచి మేము తీసుకుంటున్నాం మనం.
ఏంటి బయటికి వీటికి తేడా అంటే ఏం చెప్తారు?
Organic madam, ఎక్కువ పెస్టిసైడ్స్ వాడారన్నమాట.
okay. హుహు.
ఎప్పుడైతే స్టెమ్ పైన ఏదైనా ఫంగస్ కానీ ఏదైనా పురుగు కానీ అట్లాంటిది కానీ స్టార్టింగ్లో కనిపించినప్పుడు దానికి స్ప్రే చేస్తారు.
హ్మ్. హ్మ్.
ఎప్పటి నుంచి అయితే ఫ్రూట్ స్టార్ట్ అవుతుందో అప్పటి నుంచి ఎట్లాంటి స్ప్రే చేయరు.
హ్మ్.
చాలామంది లేట్ వస్తుంటారు, వాళ్ళకి లాస్ట్ మూమెంట్లో అన్ని వెరైటీస్ కనిపించవు అన్నమాట.
హ్మ్. ఓకే.
విజిట్ అయ్యే వాళ్ళకి ఏం చెప్పేది ఉందంటే 2 వీక్స్ లోపు మీరు వచ్చారనుకో అన్ని వెరైటీస్ ఆఫ్ ఫ్రూట్స్ కనిపిస్తాయి.
ఓకే.
మీకు కూడా డిఫరెంట్ వాతావరణం ఇక్కడ కనిపిస్తుంది పబ్లిక్ నుంచి.
ఎన్ని రోజులు ఉంటుంది ఇది ఇంకా?
1 మంత్ నడుస్తుంది.
సో చూసారు కదా, 65 రకాల మొక్కలు ఉన్నాయన్నమాట, ద్రాక్ష మొక్కలు. నా పక్కన చూస్తే బ్లాక్ గ్రేప్ ఉంది, అటుపక్క గ్రీన్, అంటే ఒక్కొక్క రకానికి కూడా ఒక్కొక్క పేరు ఉందన్నమాట. 20కి స్టార్ట్ అయింది, ఫిబ్రవరి 20కి. సో ఎవరికైనా తెలియని వాళ్ళు ఉంటే ద్రాక్ష రీసెర్చ్ సెంటర్ అని చెప్పి గూగుల్లో టైప్ చేస్తే మనకి లొకేషన్కి తీసుకొని వచ్చేసి వదిలేస్తుంది అనమాట మెహదీపట్నంలో. సో కాబట్టి ఇంకా ఎవరైనా రాని వాళ్ళు ఉంటే డైరెక్ట్గా వచ్చి ఎక్స్పీరియన్స్ చేస్తే, మన నార్మల్గా పళ్ళు ఎవరైనా కొంటారు బయట, డైరెక్ట్గా వచ్చి చెట్టుకే తెంపుకొని తిని అసలు ఈ టేస్ట్ ఎలా ఉంది చూసి మరీ కొనుక్కోవడం అది నిజంగా అంటే మంచి ఎక్స్పీరియన్స్ అని చెప్పొచ్చు. సో ఎవరైనా ఇంకా ఫ్రూట్స్ కానీ లేదంటే చెట్లు కానీ మొక్కలు ఎవరికి కావాలన్నా ఇక్కడికి వచ్చి వాళ్ళని అక్కడ రీసెర్చ్ సెంటర్లో ఒకసారి ఉంటారు, అలాగే స్టూడెంట్స్ కూడా ఉంటారు. వాళ్ళని అడిగి మీకు ఎలాంటి మొక్క కావాలి ఒక్కసారి ఇదంతా తిరిగి చూసుకొని మీకు టేస్ట్ నచ్చి కలర్ నచ్చి అన్నీ నచ్చితే సో దానికి సంబంధించిన మొక్క ఏంటని వాళ్ళని అడిగితే అది మీకు సజెస్ట్ చేస్తారనమాట. సో ఆ మొక్కని మీరు డైరెక్ట్ ఇంటికెళ్ళి తీసుకొని పెంచుకొని హ్యాపీగా ఇంట్లోనే గ్రేప్స్ తినొచ్చని చెప్తూ ఉన్నారు. సో ఇది అనమాట ఈరోజు గ్రేప్స్ రీసెర్చ్ సెంటర్, అంటే మంచి ఎక్స్పీరియన్స్ అని చెప్పొచ్చు నాకైతే. సో గ్రేప్స్ అయితే చాలా టేస్టీగా ఉన్నాయి. 65 రకాలంటే మామూలు విషయం కాదు. మరి ఎవరైనా రావాలనుకుంటే ఇంకా వచ్చేసి విజిట్ చేయండి. సో అంతవరకు చూస్తూనే ఉండండి Mega9TV.